Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదే mullugorintaku. ఈ వీడియోలో మీరు చూస్తున్నది ఆ మొక్కనే. ఈ mullugorintaku అకంతీసి ఫ్యామిలీకి చెందినది. దీని శాస్త్రీయ నామం Barleriaprayonitis. ఇది పదహారు వందల డెబ్బై మూడు సంవత్సరానికి చెందిన జాక్వెస్ బారెలియర్ అనే ఫ్రెంచ్ వృక్షశాస్త్రవేత్త పేరు మీదుగా ఈ మొక్కకి జాక్వెస్ బారెలియర్ అనే వ్యక్తి పేరు మీదుగా Barleriaprayonitis అని పేరు వచ్చింది. అయితే ఈ మొక్కను వివిధ భాషల్లో వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ మొక్కను హిందీలో అయితే కాట్ నరేయ, అదేవిధంగా కాటి కోరంటి అని, మరాఠీలో అయితే పివలి కోరంటి అని, అదే సంస్కృతంలో అయితే కొరంట Vajradanthi అని, కన్నడలో అయితే కొరంటక అని, తమిళ మలయాళ భాషల్లో అయితే semmuli అని కూడా పిలుస్తూ ఉంటారు. అదే అస్సామీలో అయితే సింటి, బెంగాలీలో కంటజింటి అని కూడా పిలుస్తారు. ఈ మొక్కను ఇంగ్లీష్లో common yellow nail dye plant అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ mullugorintaku మొక్కకు మనం చాలామంది పిచ్చి మొక్కగా అనుకుంటూ ఉంటాము. కానీ ఈ మొక్కకు చాలా ఔషధ ప్రయోజన ప్రయోజనాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఈ mullugorintaku మొక్కలు ఎక్కువగా కార్తీక మాసం చలికాలంలో విస్తారంగా రోడ్డు ప్రక్కల, అదేవిధంగా వ్యర్థ భూముల్లోనూ ఎక్కడ పడితే అక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. అందుకే చలికాలంలో ఎక్కువగా అంటే డిసెంబర్ నెలలో కనిపిస్తూ ఉంటాయి కాబట్టే దీన్ని చాలామంది డిసెంబర్ల చెట్టు అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ మొక్కని కొన్ని ప్రాంతాలలో Gobbimokka, Mullajaaji, తేనెపూలు చెట్టు అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ మొక్క మూడు మీటర్లు ఎత్తు వరకు పెరుగుతుంది. కంచి మొక్కగా పెంచే ఈ మొక్కను భారతదేశంలో ఉష్ణ ప్రదేశాలు అన్నింటిలో కూడా బాగా పెరుగుతుంది. దీనికి పూచే పువ్వులు కాషాయం మరియు పసుపు రంగు, మీగడ రంగులోనూ కనిపిస్తూ ఉంటాయి. దీనికి కాచే కాయలు కూడా క్యాపిటల్స్ అంటే మాత్రలా ఉంటాయి కదా, క్యాపిటల్స్ క్యాపిటల్స్ లాగా ఉండి మెత్తటి నుగుతో కప్పగా కప్పబడి రెండు గింజలు ఈ కాయల్లో ఉంటాయి. అయితే ప్రకృతి మానవాళికి సహజంగా కొన్ని మొక్కలను అందించి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అలాంటి వాటిలో ఈ ముళ్ళ గోరింటాకు ఒకటని కూడా చెప్పుకోవచ్చు. ఈ మొక్కకి ఉండే ఔషధ ఔషధ గుణాల వలన చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుందని చెప్పవచ్చు. ఇది ఈ మొక్క ద్వారా మన పుళ్ళు గాయాలకు ఏవైనా ఏర్పడితే వాటికి చీము పట్టకుండా కూడా ఈ మొక్క యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది. అదేవిధంగా జలోదర వ్యాధి నివారణకు ఈ మొక్క కాసా కషాయం అనేది బాగా పనిచేస్తుంది. దీని యొక్క పచ్చి కాండంపై పై పొర యొక్క తాజా రసానికి ఒళ్ళంతా చెమటలు పట్టించే గుణం ఉండడం వలన ఇది జ్వర హారిణిగా కూడా పేరు పొందింది. అదేవిధంగా దీని ఆకులు కాండం యొక్క కషాయంను పుక్కలిస్తే పంటి నొప్పులు తగ్గిపోతాయి. అయితే సెగగడ్డలు అలాగే సెగగడ్డలు ఏమైనా వాచిపోయిన గ్రంథుల మీద కూడా ఈ ముళ్ళగోరింటాకు ఆకులు నూరి రాస్తే వెంటనే ఆ వాపు అనేది తగ్గుతుంది. అదేవిధంగా ఈ మొక్క కాండంను ఎండబెట్టి దాని దాని నుండి తీసిన కషాయంను గోరంత దగ్గుకు ఉపశమనం కలిగిస్తుంది. అలాగే పసిపిల్లలకు వచ్చే జ్వరాల నివారణకు కూడా ఈ మొక్క తాజా రసాన్ని తేనె లేదా పంచదార వేసి నాకిస్తారు. అలాగే ఈ ఆకుల రసాన్ని పక్షవాత రోగులకు, మూత్రదోషాలున్న వారికి, పొట్టలో ఇబ్బందులు ఉన్న వారికి ఇస్తే ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. అదేవిధంగా నీళ్ళలో ఎక్కువే ఎక్కువగా తిరిగే వారికి కాళ్ళకి పాచి లాంటిది పడితే ఆ పాచి పట్టిన కాళ్ళకి ఈ ముళ్ళగోరింటాకు ఆకు రసమును తీసి రాస్తే పాచి అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా ముఖం మీద వచ్చే మొటిమలకు ఈ ముళ్ళగోరింటాకు రసంలో కొద్దిగా కొబ్బరి నూనె కలిపి రాస్తే అవి త్వరగా మాడిపోవడం జరుగుతుంది. అలాగే ఏమైనా దెబ్బలు తగిలితే గాయాలకు, చర్మపు దురదలకు, దురదలు వాచిపోయి నొప్పి పుట్టే కీళ్ళ మీద ఈ తాజా ముళ్ళగోరింటాకు ఆకులు నూరి కట్టుకడితే అవి త్వరగా నివారించడం జరుగుతుంది.
దీని ఆకు రసాన్ని వర్షాకాలంలో స్త్రీలు పాదాలు పగుళ్ళు ఏమైనా ఏర్పడతాయి, అలాంటి వాటికి తగ్గడానికి వీటి ఆకుల రసాన్ని పూస్తూ ఉంటారు. అలాగే భారతీయ వైద్యంలో దీన్ని దీన్ని చిగుళ్ళలో రక్తం స్రావం తగ్గడం కోసం కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ ముళ్ళగోరింటాకు వేర్లతో పళ్ళు తోముతూ ఉండడం వల్ల పళ్ళు తెల్లగా మెరిసిపోతాయి. అందుకే ఈ మొక్కని సంస్కృతంలో Vajradanthi అని కూడా పిలుస్తారు. ఇలా ఎందుకు పిలుస్తారంటే ఈ వేరు కాండంతో పళ్ళును తోమడం వలన వజ్రముల అవి మెరిసిపోతూ ఉంటాయి కాబట్టి దీనికి Vajradanthi అని పేరు వచ్చింది. అదేవిధంగా ఈ మొక్క ఆకులు ఆకులకు కాస్త ఉప్పు కలిపి నూరుకోవాలి. ఈ మిశ్రమంతో పళ్ళు తోముకుంటే దంతాలపై ఉన్న గార, పసుపు పాచి పోవడం జరుగుతుంది. దంతాలు తెల్లగా మెరుస్తాయి. అదేవిధంగా చిగుళ్ళ నుంచి రక్తం కారడం, చిగుళ్ళు వాపులను కూడా ఈ ముళ్ళగోరింటాకు రసం తగ్గిస్తుంది. ఇది అన్ని రకాల వంటి పంటి సమస్యలను కూడా బాగా తగ్గించే గుణం ఈ ముళ్ళగోరింటాకు చెట్టుకు ఉంది. అలాగే ఈ చెట్టు ఆకులను ఒక గ్లాసు నీటిలో వేసి బాగా మరిగించి తర్వాత ఆ నీటిని వడగట్టుకొని ఆ నీటితో గోరు నోటిని పుక్కలిస్తే నోటి దుర్వాసన కూడా పోతుంది. ఇది చక్కటి మౌత్ ఫ్రెషర్గా కూడా పనిచేస్తుంది. అదేవిధంగా ఈ చెట్టు బెరడుతో పళ్ళు తోముకుంటూ ఉంటే పళ్ళు మీద ఉన్న పసుపు పచ్చతనం పోయి మెరుపుల మెరుపుగా మిలమిల మెరుస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ చెట్టు ఆకులను సేకరించి ముద్దగా నూరుకొని ఆ మిశ్రమాన్ని శరీరంలో ఎక్కడైనా నొప్పులు ఉన్న చోట, మోకాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్న చోట కట్టుగా రాత్రివేళ కట్టి ఉదయం నుంచి త్వరగా ఉంచి తీసివేస్తే త్వరగా నొప్పులు తగ్గిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ముళ్ళగోరింటాకు ఆకుల రసంను తేనె రసంతో కలిపి తీసుకోవడం వలన నోటిపూత, నోటి దుర్వాసన అనేది తగ్గడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ప్రకృతి గురించి, ప్రకృతిలో లభించే మొక్కల గురించి వీడియోలు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. అలాగే మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you watching. Thank you thank you one and all.